విని ఆ వాక్య ప్రకారంగా ఎవరు జీవిస్తూ ఆ పునరుద్ధానపు శక్తిని పొందుకుంటారో వారు మాత్రం వెళతారు. మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకు వెళ్ళుదురు అని అంటారు. అందులో పునరుద్ధానం ఉంది. పునరుద్ధానములో రెండు భాగాలుగా విడిపోతారు. నన్ను గమనించాలి, రెండు భాగాలుగా. యేసు ప్రభుల వారి రాకడలో పునరుద్ధానం అనేది అందరికీ జరుగుతుంది. మేలు చేసిన వాళ్ళు, కీడు చేసిన వాళ్ళు ఎవరెవరు? రెండు సంగతులు చెప్తాను. మేలు ఎవరు చేశారంటే 133వ కీర్తనలో సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు. హల్లెలూయా. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట. ఈ అమ్మ, ఈ అమ్మ పట్టుకోండి పట్టుకోండి, ఈ అమ్మ వీళ్ళు చాలా ఐక్యంగా ఉంటారు. వీళ్ళు ముగ్గురు ఐక్యంగా ఉంటారు. యేసు ప్రభు నమ్ముకున్న ఈ బిడ్డలు ముగ్గురు చాలా ఐక్యంగా ఉంటారు. ఈ అమ్మ ఉంది చూడు, అస్సలు ప్రైజ్ the lord చెప్తుంది ఈ అమ్మ. ప్రైజ్ the Lord అంటది ఈ అమ్మ. ఏం చేసినా కుదరదు. ఈ అక్క ప్రార్థన చేస్తుంది ఈ అక్క కోసము. అసలు కళ్ళు మూసుకోమా, ప్రార్థన చేయి. ఈ అమ్మ కళ్ళే మూసుకోదు. వీళ్ళిద్దరికీ ఐక్యత లేదు. బైబిల్ చెప్తుంది సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు. బైబిల్ చెప్తుంది మేలు చేసిన వారు పునరుద్ధానంలో లేస్తారు, మేలు చేయని వారు కీడు చేసేవారు, కీడు చేసేవాళ్ళు కూడా లేస్తారు. బాగా గమనించాల్సింది, లేచిన తర్వాత బైబిల్ అంటది మేలు చేసిన వారు జీవ పునరుద్ధానములోకి వెళ్ళిపోతారు. వీళ్ళంతా జీవ పునరుద్ధానం అంటే చూడండి, సంఘంలో అందరూ ఐక్యంగా ఉంటే దేవుడు చూసి వీళ్ళు మేలు చేసేవారు, మేలు చేసేవారు, మేలు చేసేవారు. ఆ పునరుద్ధానంలో వీళ్ళందరూ జీవ పునరుద్ధానంలోకి వెళ్ళిపోతారంటే పరలోకంలోకి వెళ్ళిపోతారు వీళ్ళంతాను. హల్లెలూయా. వీళ్ళ మూతుల్లో సంతోషం ఉందా? పరలోకానికి వెళ్ళిపోతారు. నా మూతిలో కాదు, మీ మూతిలో. ఆయమ్మ నా మూతి చూస్తూ ఉంది. Very good. వీళ్ళంతా పరలోకానికి వెళ్ళిపోతారు. కీడు చేసేవారు వీళ్ళు ఎప్పుడు ఎట్లుంటారో తెలుసా? అది బలేడిది, ఇది బలేడిది, ఈ కర్రీది అంటది ఇది బలేడిది, దయచేసి ఈ పిల్లది అంటది ఇది బలేడిది అని. ఇదే పోట్లాట్లు పొద్దస్తమానము. వీళ్ళు కూడా పునరుద్ధానులై లేస్తారు. వీళ్ళు కూడా లేస్తారు. లేచినప్పుడు వీళ్ళేమో జీవ పునరుద్ధానంలోకి వెళ్తారు, వీళ్ళు తీర్పు పునరుద్ధానంలోకి పోతారు యేసు ప్రభు దగ్గరికి. యేసు ప్రభు చాలా బాధపడతాడు. ఇవి రెండు పిల్ల సైతాను, పెద్ద సైతాను.
యేసు ప్రభు పాపము దయపెట్టి వీళ్ళని చూసి, నేను మీకు ఎంత అవకాశం ఇచ్చాను, ఇమ్మాన్యుయేల్ చర్చిలో మిమ్మల్ని ఎన్ని ఏండ్ల నుండి పెట్టాను అని అంటే ఏమంటుంది, 20 ఏండ్లు స్వామి. ఏమంటుంది, 30 ఏండ్లు స్వామి, మారలేదే మీరు అంటే ఆ కుట్టి దయ్యాలంటాయి, మేము మారనేలే. యేసు ప్రభు అంటాడు, ఏం చేసినారా సైతానా అంటే, వీళ్ళిద్దరూ ఎప్పుడు ఎవరితో సమాధానం లేకుండా చేసినాను అంటారు ఈ కుట్టి దయ్యాలు. ఎందుకు? ప్రభు అంటాడు కదా, ఆయన ఎవరు తెలుసా? సమాధానమునకు కర్త. మనమందరం యేసు ప్రభు బిడ్డలే, అయినా మనకు సమాధానంలే. ఇంట్లో సమాధానంలే, చర్చిలో సమాధానంలే, పనిచేసే దగ్గర సమాధానంలే. సమాధానం లేకుండా చేసేది ఎవరంటే వెనకాల కుట్టి దయాలు రెండు ఉన్నాయి చూడు, అవి వీళ్ళేమో తెల్ల డ్రెస్సులు, ఇచ్చుడి పిల్లదే ఎంత పొడుగు తెల్ల బట్ట వేసుకొచ్చుకునిందో, ఆ పిల్ల కుర్ర బట్టల గప్పు, ఇద్దరు తెల్ల డ్రెస్సులే, అల్లెలుయా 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 అంటారు అల్లెలుయా అల్లెలుయా అంటారు, పాటలు పాడతారు, ప్రార్థనలు చేస్తారు. వీళ్ళు చూస్తారు, వీళ్ళిద్దరిని ఎడగొడతారు. వీళ్ళిద్దరికి ఏం లేదు, వీళ్ళు ఎవరితోనూ గలవరు, కలుస్తారు. Praise the lord sister. అంత షార్ట్ ఫామ్ అమ్మ, దయచేసి గమనించాలి. ఎవరు పని చేస్తున్నారంటే వెనకల కుట్టి దయాలు. హల్లెలూయా. మనమంతా చర్చిలో ఉన్నాం, అందరూ కలిసి ఉంటాం, అందరూ బాగా పాడుకుంటాం, ప్రార్థన చేస్తాం, కలవమే, ఒకరితో ఒకరు కలవమే. ఏం కారణం? వీళ్ళున్నారు వెనకల. నువ్వు ఎంత బాగా నా పాడు, ఎంత బాగా నా ప్రార్థన చేయి, ఎంత బాగా నా వాక్యం చదువు, ఆమె నానే లోపల రాపదాం అదే అని మూతులు తిప్పుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఏం కారణము? కుటి దయ్యాలు ఇవి పనిచేస్తూ ఉన్నాయి అంటారు. ఈ సమాధానం లేని జీవితం ద్వారా కీడు కలిగించేవారు అంటారు. కీడు వస్తుంది, నష్టాలు వస్తాయి, కష్టాలు వస్తాయి. కాబట్టి సంఘంలో బిడ్డలందరూ సమాధానంగా ఉండాలి. హల్లెలూయా. అప్పుడు బైబిల్ అంటది, సహోదరులు ఐక్యంగా ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరము, ఎంత మేలంటే జీవ పునరుద్ధానములో వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోతారు?
పరలోకానికి వెళ్ళిపోతారు. ఐక్యత లేక సమాధానం లేకపోతే తీర్పు పునరుద్ధానంలోకి వెళ్ళిపోతారు. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి తీర్పు తీర్చుకునేకి వెళ్ళిపోతారు. యేసు ప్రభు వీళ్ళకు తీర్పు తీరుస్తాడు. పాపాత్ములారా, అమ్మ ఎన్ని ఏండ్లు ఉండి ఉంటే కన్నా 20 ఏండ్లు ఇమ్మానుయేల్ చర్చిలో ఎవడు నీకు బాప్తిస్మం ఇచ్చింది? రాజశేఖర్ పాస్టర్. బుద్ధి ఉందా ఆయనకు అని నన్ను అనడు ప్రభు. నీకెవరు బాప్తిస్మం ఇచ్చింది? రాజశేఖర్ పాస్టర్. అడిగి బుద్ధి ఉందా అని నన్ను అనడు. వీళ్ళను చూసి ప్రభు అంటాడు, క్షమించండి, నరకానికి వెళ్ళిపోండి అంటాడు. పదండి నరకానికి వెళ్ళిపోండి అని ఇద్దరిని. ఎవరితో కూడా మనం అసమాధానంగా ఉండకూడదు. ఆఖరికి మన కడుపును పుట్టిన బిడ్డతో కూడా అసమాధానంగా ఉండకూడదు. మనం కోపము ఎంతవరకు ఉండాలంటే సూర్యుడు అస్తమించేటంత వరకు నిలిచి ఉండకూడదు. పొద్దాడు గోకముందే పోయి మగుని దగ్గర షేక్ హ్యాండ్ ఇవ్వాల. వీళ్ళేం కదిలేటట్లు లేదులే. Praise the Lord, praise the Lord. ఈ అమ్మ మాట్లాడు, ప్రైజ్ the lord అంటుంది. దేవుని బిడ్డలు సమాధాన పడాలి. హల్లెలూయా. సమాధాన పడాలి, సమాధానంగా ఉండాలి, ఐక్యంగా ఉండాలి. ఉంటే ఎక్కడికి వెళ్ళిపోతాము? జీవ పునరుద్ధానంలోకి వెళ్ళిపోతాం. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి నిలబడతాం మనం. లేదు అని మూతి తిప్పుకున్నామనుకో, ఎక్కడికి వెళ్ళిపోతాము? తీర్పు పునరుద్ధానంలోకి వెళ్ళిపోతాం. దయచేసి గమనించాల్సింది, ప్రభు పిల్లలుగా తీర్పు పునరుద్ధానంలోకి వెళ్ళి సమాధానం లేని జీవితంతో ప్రభు దగ్గర నిలబడితే ప్రభు ఏమాత్రము మన మీద కనికరము చూపెట్టే ప్రసక్తి లేదు. నరకానికి వెళ్ళిపోవాల్సి ఉంటారు. ఇప్పుడు చెప్పిన మాట ప్రకారంగా మీరు ఆలోచించాల్సింది, నేను జీవ పునరుద్ధానంలోకి వెళ్ళాలి కానీ తీర్పు పునరుద్ధానంలోకి వెళ్ళకూడదు. కాబట్టి నేను అందరితో సమాధానంగా ఉంటాను, అందరితో ఐక్యంగా ఉంటాను. హల్లెలూయా చెప్పండి. అందరితో ఐక్యంగా ఉంటాను.